విశాఖ గాజువాక రాష్ట్ర స్థాయి కుడో విజేతలకు మెడల్స్ ప్రదానం చేసిన కెన్ఆర్ శశిధర్ గాజువాకలో రాష్ట్ర స్థాయి కుడో పోటీలు ఆ సంస్థ రాష్ట్ర అధ్యక్షులు అల్లూరి శశిధర్ ఆధ్వర్యంలో జరిగాయి ముఖ్య అతిథిగా కుడో రాష్ట్ర గౌరవ అధ్యక్షులు గాజువాక బీజేపీ కన్వీనర్ కరణం రెడ్డి నరసింహారావు పాల్గొన్నారు ఈ సందర్భంగా నరసింగరావు మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా మార్షల్ ఆర్ట్స్ క్రీడల్లో కుడోకి మంచి ప్రాధాన్యత ఉందని అన్నారు ప్రతిరోజు కుడో నేర్చుకోవడం వల్ల ఆత్మవిశ్వాసం పెరుగుతుందని అన్నారు విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లో రాణించాలని సూచించారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు క్రీడలకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నాయని అన్నారు ప్రధాని మోదీ ఖేలో ఇండియా పథకం ద్వారా క్రీడాకారులకు ప్రోత్సాహం అందిస్తున్నారని అన్నారు కుడో రాష్ట్ర అధ్యక్షుడు శశిధర్ మాట్లాడుతూ ఈ పోటీల్లో రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుండి ఎనభై మంది క్రీడాకారులు పాల్గొన్నారని అన్నారు గెలుపొందిన వారు మే నెలలో పూణేలో జరగనున్న జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొనేందుకు అర్హత సాధించారని చెప్పారు అనంతరం క్రీడాకారులను ప్రోత్సహిస్తున్న నరసింహారావుని సాలువతో సత్కరించి జ్ఞాపికను అందజేశారు కార్యక్రమంలో రాష్ట్ర కుడో ప్రధాన కార్యదర్శి బి రవిబాబు ఉపాధ్యక్షులు రమణ డైరెక్టర్ అనురాధ నాయకులు నాగేశ్వరరావు పేర్ల అప్పారావు కదిరి భూలోక రిఫరీలు జడ్జీలు కోచ్లు క్రీడాకారుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు ఆయన తరగట్లు కూడా చాలా నేషనల్ వెళ్ళి స్టార్ట్స్ మంచి ప్లే అలాంటి వాళ్ళు మన ఆంధ్రా గురువు తీసుకువచ్చి రవిబాబు గారు రమణ గారు అందరన్న గారు అంతా ఒక టీ పురోని మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డెవలప్ చేయాలని ఎందుకంటే స్కూల్స్ కాలేజీలో ఎక్కువగా కరెంటైన్ బిక్ బాక్స్ లూడో ఇలాంటి కబడ్డీ ఇలాంటిగా ఫుడో లేదు ఇప్పుడు చూసాం బయట కూడా పిల్లలు స్టూడెంట్స్ చదువుతో పాటు ఫుడో లేకపోవడం ద్వారా చాలా సాగు అవుతారు ప్రతి ఒక్క పిల్లలంతా ఎక్సర్సైజ్ లేక కూడో లాంటి స్పోర్ట్స్ ప్రాక్టీస్ చేయకపోవడం వల్ల ఉపకాయలు వచ్చి వెయిట్ పెరిగిపోయి అనారోగ్య పాలవుతున్నారు

మన ప్రాంతంలో ఇలా విశాఖపట్నం జిల్లాలో కూడా చాలా మంది స్టూడెంట్స్ ఇచ్చారు బాబా అన్ని అన్ని జిల్లాల నుంచి కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు సుమారు ఎనభై వరకు ఈ పోటీలో పాల్గొన్నారు ఎవరైతే విజయ సాధించారో తెలుగుదేశం ఎవరైతే ఫస్ట్ పెట్టి బాగా ప్రాక్టీస్ చేసి రాబోయే పోటీల్లో మీరు పేర్కొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పుడే ఫస్ట్గా చెప్తున్నారు నెక్స్ట్ మంత్ తిరగరాడో పేదని మనకి పూణేలో జాతీయ స్థాయి ఉద్యోగ పోటీ జరుగుతున్నాయి దానికి మన ఏపీ నుంచి ఇప్పుడు సెలెక్ట్ అయిన వాళ్ళందరూ కూడా వెళ్ళి ఆ పోటీల్లో పాల్గొని విజయం సాధించి మన రాష్ట్రానికి మన ప్రాంతానికి ఈ తల్లిదండ్రులకి పోటీస్కి మన సంస్కృతి తీసుకురావాలని కోరుకుంటున్నాను నేను స్పోర్ట్స్ గత పదిహేను నెలలుగా టిబాక్స్ కానీ కరాటే సరే ఖచ్చితంగా నేను మాట్లాడుతున్నాను ఎన్కరేజ్ చేసుకుంటాను డిక్బాక్స్గా చూసి ప్రెసిడెంట్గా పన్నెండు సంవత్సరాలు చేశాను కరాటే కూడా ఆనందగా గట్టేస్తాను ఇప్పుడు పార్టీ ఉండడం వల్ల మేలు చూడటాన్ని ఆనందగా శశి గారు చైబాబు గారు అందరూ మాట్లాడితే వాళ్ళు ఉందంటే నేను గౌరవ నరసింహ గారు మొన్న ఢిల్లీ వచ్చినప్పుడు మన టీ మంతా వెళ్ళి కలవడం జరిగింది ఆయన్ని జీపాటిగా ఉండాలని మనం రిక్వెస్ట్ చేయడం జరిగింది ఆయన కూడా ఖచ్చితంగా రాబోయే మన ఆంధ్రప్రదేశ్ అది విశాఖపట్నం జిల్లాలో నేషనల్స్ కండక్ట్ చేయడాన్ని శశిగారు చాలా

మమ్మల్ని ఇప్పటి నుంచి కాదు లాస్ట్ సంవత్సరం సంవత్సరం నుంచి కూడా మా యొక్క చిన్న చిన్న టోర్నమెంట్ నుంచి మా యొక్క పెద్ద అయ్యే వరకు కూడా మమ్మల్ని గౌరవిస్తూ నా స్టూడెంట్స్ ని గౌరవిస్తూ నా స్టూడెంట్స్ ని తన స్టూడెంట్స్ లాగా నన్ను తన ఒక సొంత బిడ్డలాగా గౌరవిస్తూ నేను పిలిచిన ప్రతి ఒక్క దానికి కూడా ఆయన కాదు లేదు అనకుండా నన్ను ఎంతో బిజీగా ఉన్నా కూడా నేను చేసేటువంటి ఫోన్ కాల్స్ పాటు విశ్లిస్తూ ఉండొచ్చు అయినప్పటికీ సార్ కాల్ బ్యాక్ చేసి శశిగారు చెప్పండి ఎన్ని గంటలకు రావాలి ఎక్కడికి రావాలి మనం ఏం చేయగలం ఈ పిల్లలకి నాకు విశాఖపట్నం పిల్లల నుంచి మెడలిస్టు కావాలి స్టేట్ వైజ్ కాదు నేషనల్ గా మీరు ఆ విధంగా కృషి చేయండి మీరు మన పార్టీ మీకు ఎంతో ఉపయోగపడుతుంది పార్టీ నుంచి మన టీం ఎవరైనా షప్పులు కూర్చున్నారు వాళ్ళందరూ కూడా దీనికి ఎంతో ఉపయోగపడతారనేసి ఆయన ఎప్పుడూ కూడా చెప్పడం జరుగుతుంది మీకు చాలా ఏదైతే త్రీ పర్సెంట్ స్పోర్ట్స్ కూడా వ్యవస్థ చేసిందో దాని కాలంలో ఒక పని కోసం సార్ దగ్గరికి వెళ్ళడం జరిగింది ఎంతో బిజీగా ఉన్నటువంటి జీవితాల సార్ని కూడా మన కోసమని ఆ రోజు చాలా మంది మన పిల్లలు పడుతున్నారు అది రోడ్డు మీద ఆపించి సార్తో దాని గురించి మాట్లాడించి నేను మన సెక్రటరీకి కూడా అక్కడ కూడా ప్రత్యేకించి ఒక మనిషి నా కోసం ఏర్పాటు చేసి समान चक्रा